నీ వాక్యము నా త్రోవకు, నీ వాక్యము వెలుగును సత్యమును జీవమును ఆధారము. వెలుగును సత్యమును జీవమును ఆధారము. నీ వాక్యము నా త్రోవకు.
జుంటి తేనె ధారల కన్నా మధురం మధురం నీ మాటలు. జుంటి తేనె ధారల కన్నా మధురం మధురం నీ మాటలు.
బోధించుమయ్యా ఆలకించు నేను, బోధించుమయ్యా ఆలకింతు నేను, అనుసరింతునయ్యా ఆత్మశక్తితో, అనుసరింతునయ్యా.
ఆత్మశక్తితో అనుసరింతునయ్యా నీ ఆత్మశక్తితో.
క్రీస్తునందు ప్రియమైన సహోదరి సహోదరులకు ప్రభు నామమున శుభములు. దేవుని దయాసంకల్పం చొప్పున ఏర్పాటు చేయబడిన ప్రభుతో ప్రారంభం అను అనుదిన ధ్యాన కార్యక్రమం క్రీస్తునందలి ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానించుచున్నాను. జుంటె తేనె ధారల కన్నా మధురమైన వాక్యము మన ప్రాణమును సేదతీరుస్తుంది, మన మార్గమును సరిచేయునది, నిత్యరాజ్యమునకు మనల్ని చేర్చునది దేవుని వాక్యము. అటువంటి జీవార్థమైనటువంటి వాక్య ధ్యానం ద్వారా మన దినమును ప్రారంభించుట ఆశీర్వాదకరం. ప్రభుతో ప్రారంభం, తద్వారా ప్రతిక్షణము ఆయన మనతో మన వెంట కాపరిగా పోషకుడిగా ఉండాలని కోరుకుంటూ ప్రార్థనతో ప్రారంభిద్దాం. ఆయన ఆశీస్సులు ఆశీర్వాదములు సదా మనకు తోడైయుండునుగాక.
మార్గము చూపుము ఇంటికి, నా తండ్రి ఇంటికి. మాధుర్య ప్రేమ ప్రపంచము చూపించు కంటికి. మమతల చేత పారిపోయిన నాకు ప్రాప్తించే క్షామము. పశ్చాత్తాపము నొంది తండ్రి క్షమ కోరుచు పంపుము క్షేమము. పాప మమతల చేత పారిపోయిన నాకు ప్రాప్తించే క్షామము. పశ్చాత్తాపము నొంది తండ్రి క్షమ కోరుచు పంపుము క్షేమము. ప్రభు నీదు సిలువ ముఖము చెల్లని నాకు పుట్టించే ధైర్యము. ప్రభు నీదు సిలువ ముఖము చెల్లని నాకు పుట్టించే ధైర్యము. మార్గము చూపుము ఇంటికి, నా తండ్రి ఇంటికి. ధనమే సర్వం మనుచు, సుఖమే స్వర్గం మనుచు, తండ్రిని వీడితి. ధరణి భోగములెల్లా బ్రతుకు ధ్వంసము చేయ దేవా నిన్ను చేరితి. ధనమే సర్వం మనుచు, సుఖమే స్వర్గం మనుచు, తండ్రిని వీడితి. ధరణి భోగములెల్లా బ్రతుకు ధ్వంసము చేయ దేవా నిన్ను చేరితి.
దేహియని నీ వైపు చేతులెత్తిన నాకు దారిని చూపుము. దేహియని నీ వైపు చేతులెత్తిన నాకు దారిని చూపుము. మార్గము చూపుము ఇంటికి, నా తండ్రి ఇంటికి.
క్రీస్తునందు ప్రియమైన దేవుని సంగమా, దేవుని ఉచితమైన దయా సంకల్పాన్ని బట్టి, ఆయన ప్రేమపూర్వకమైన ఆహ్వానాన్ని బట్టి ప్రతిదినము దేవుని వాక్యం ద్వారా ప్రోత్సహించబడుటకు దేవదేవుడు మనకు అనుగ్రహించిన తరుణాన్ని బట్టి దేవునికి స్తుతులు చెల్లిస్తున్నాను. ప్రభుతో ప్రారంభం, అనుదిన ధ్యానం, ఆత్మకు క్షేమం. ఈ భౌతిక దేహానికి మరి ఏ రీతిగా అయితే అనుదినము ఆహారాన్ని భుజిస్తామో, ఈ ఆత్మకు కూడా కావలసిన ఆధ్యాత్మిక మేత దేవుడు మనకు అనుగ్రహించాలి. ఉదయాన్నే లేవగానే మనము భుజించే అల్పాహారాన్ని బ్రేక్ఫాస్ట్ అంటాం. బ్రేక్ఫాస్ట్ అంటే బ్రేకింగ్ the fasting. రాత్రంతా దాదాపు పది గంటలు ఎనిమిది గంటలు పడుకుంటాం. ఆ పది పన్నెండు గంటలు సేపు మనము ఏమీ తినము కదండి. అదే పగటిపూట అన్ని గంటలు తినకుండా ఉంటే నీరసించిపోతాం, నిద్రలో ఉంటాం కాబట్టి. ఆ రాత్రి పది గంటల వరకు దాదాపు పది గంటల సమయం నిద్రలో ఉంటాం కాబట్టి మార్నింగ్ లేగానే బ్రేక్ఫాస్ట్, ఎందుకంటే ఉదయాన్నే లేవగానే ఆ శక్తి మనకు కావాలి. అలాగే రాత్రి పడుకుంటాం, పడుకుంటూ దేవునికి సమర్పించుకుంటాం, నిద్రలో వెళ్ళిపోతాం. ఉదయాన్నే లేచామంటే అది దేవుని కృప. లేవకుండా పడకలో వెళ్ళిపోయే వాళ్ళు చాలామంది ఉన్నారు. సో ఉదయాన్నే లేవగానే we need to break fast, we need to break the fasting. ఉదయం కావాల్సిన ఆహారాన్ని భుజించాలి, ఆధ్యాత్మిక ఆహారాన్ని భుజించాలి. ఈనాటి కొరకైన ఆ శక్తి కావాలి. కాబట్టి ఉదయాన్నే ధ్యానం చేయడం ఆశీర్వాదకరం, అవసరం కూడా, అవసరం కూడా. ప్రార్థించిద్దాం. కృపగల దేవా, దైవ తండ్రి, మీ పాదములకు స్తోత్రము చెల్లిస్తున్నాం నాయన. నీ ఉచితమైన దయా సంకల్పాన్ని బట్టి మమ్మల్ని ప్రేమించి ప్రోత్సహిస్తూ అనుదినము అనుగ్రహిస్తున్న నీ సువర్తమానం బట్టి, శుభవర్తమానం బట్టి ప్రభువా స్తుతులు చెల్లిస్తూ నేటి కొరకే నిరీక్షిస్తున్నాం తండ్రి. మీరే ఆశగల ప్రాణాన్ని తృప్తిపరిచే దేవుడు కనుక నేటి కొరకైన ఆధ్యాత్మిక ఆహారాన్ని మీరే అందించమని మా రక్షకుడైన యేసు నామమున అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. ఇరవై నాలుగవ కీర్తన మూడవ వచనం. యెహోవా పర్వతమునకు ఎక్కదగిన వాడెవడు? ఆయన పరిశుద్ధ స్థలములో నిలవదగిన వాడెవడు?
ఒక ప్రశ్న. భూమియు దాని సంపూర్ణతయు లోకమును దాని నివాసులు యెహోవావే అంటూ ఆ దేవుని సార్వభౌమాధికారానికి ఆ ఆ అధికారాన్ని గుర్తించి సమర్పించుకుంటూ అటువంటి సార్వభౌమాధికారి దగ్గరికి, ఆయన నివసించే ఆ స్థలములోనికి ఎక్కదగిన వాడెవడు, అక్కడ నిలువదగిన వాడెవడు అని ఒక ప్రశ్న అక్కడ వేయబడుతుంది. గత వారం ఆ ఇరవై మూడవ కీర్తన మనం ధ్యానం చేస్తూ, నేను బ్రతుకు దినములన్నీ కృపాక్షేమములే నా వెంట వచ్చును, చిరకాలము నేను యెహోవా మందిరములో నివసించెదను. It is a desire, a hope. ఆ హోప్ అక్కడ ఆ ప్రశ్న లేకపోతే ఆ ఆశతో ముగించిన ఆ కీర్తనలో, మరి ఆ ఆశ నీ జీవితంలో నా జీవితంలో నెరవేర్చబడాలంటే what I should do? సర్వాధికారి ఆయన, ఆ సర్వాధికారి సర్వము సృజించిన వాడు, సర్వము సిద్ధపరిచిన వాడు. బట్ ఆ సిద్ధపరిచింది నేను పొందాలంటే నేనేం చేయాలి, ఏం చేయాలి? అది అక్కడ ఆయన వేసిన ప్రశ్న. యెహోవా పర్వతమునకు ఎక్కదగిన వాడెవడు, ఆయన పరిశుద్ధ స్థలములో నిలవదగిన వాడెవడు? పర్వతం అనే మాట వాడటానికి కారణం ఏంటంటే ఆనాటి కాంటెక్స్ట్లో దేవుని మందిరం అనేది ఆ పరిశుద్ధ స్థలం మీద, పర్వతం మీద నిర్మించబడింది. దావీదు కాలంలో మరి ఆయన మందిరం నిర్మించాలనుకుంటాడు, కానీ అది కుదర, అది దేవుడు కూడదు అన్నప్పుడు ఆయన దావీదు పురమునకు ఆ మందసాన్ని తీసుకుని వస్తాడు. ఒక ఉన్నత స్థలములో ఆ మందసాన్ని ఉంచుతాడు. So it was a tradition of the practice of the people to go up on to the temple and worship him. And ఆ తర్వాత కాలంలో సొలొమోను అది అదే పర్వతం మీద దేవాలయం నిర్మిస్తాడు. అది సియోను పర్వతం అనే ఆ పేరు కూడా అక్కడ పెట్టబడింది. కాబట్టి పర్వతం అనేది ఉన్నతమైన స్థలం, అనగా దేవుడు దేవుడు ఈ సృష్టికి అతీతమైన వాడు. నేను చెప్పాను, నీరు, నేల, నింగి ఇవన్నీ దేవుని సృష్టి. దేవుడు ఈ సృష్టిలో లేడు, సృష్టికి అతీతమైన వాడు కాబట్టి, ఆ సృష్టి వెలుపలుండి సృష్టిని సృజించిన వాడు కాబట్టి, ఈ సృష్టికి కిరీటమైన మానవుడు ఆ స్థితిని, ఆ స్థాయిని కోల్పోయాడు కాబట్టి తిరిగి అక్కడికి చేరాలి అంటే క్రీస్తు మార్గం సరళం చేశాడు. ఆ మార్గం సరళం చేయబడిన ఆ మార్గంలో నీవు ఆ దరి చేరాలంటే నీకు నాకు ఉండవలసిన లక్షణాలు ఏమిటి అని చెప్పకముందు కీర్తనకారుడు ప్రశ్నిస్తూ ఉన్నాడు ప్రశ్నిస్తూ ఉన్నాడు అనగా ఆయన పరిశుద్ధ స్థలములో నిలవదగిన వాడెవరు? పాత నిబంధనలో చాలా రెఫరెన్సెస్, ఆయన సన్నిధిలో భయముతో వణుకుతో ఉండాలి, ఎందుకంటే అతి పరిశుద్ధుడు ఆయన.
అతి పరిశుద్ధుని చెంతకు చేరాలంటే పరమ పాపి అయిన మానవుడు చేరలేడు. కాబట్టి క్రీస్తు రక్తము చేత పవిత్రీకరించబడిన మానవుడు ఆ పవిత్రతలో కొనసాగాలి, పవిత్రతలో కొనసాగాలి. ఒకసారి కొరింథీయుల పత్రిక నేను మొన్న ప్రేయర్ టైంలో చెప్పాను. కొరింథీ పత్రికలో మొదటి అధ్యాయంలో ఆ సంఘానికి పౌలు భక్తుడు లేఖ వ్రాస్తూ ఒక లక్షణాన్ని ఆయన అక్కడ పొందుపరుస్తాడు. ఒకటి ఏంటంటే రెండవ వచనం, one First Corinthians first chapter second verse, కొరింథీలో ఉన్న దేవుని సంఘమునకు అనగా క్రీస్తు యేసునందు పరిశుద్ధపరచబడిన వారై, క్రీస్తు యేసునందు పరిశుద్ధపరచబడిన వారై పరిశుద్ధులుగా ఉండుటకు పిలువబడిన వారికి, అనగా పరిశుద్ధపరచబడటం మాత్రమే కాదు, పరిశుద్ధులుగా ఉండాలి. So we need to maintain, ఆ మెయింటెనెన్స్ చాలా ఇంపార్టెంట్. ప్రభులోకి రావడం కాదు, ప్రభులో నిలవాలి. పరిశుద్ధపరచబడ్డం కాదు, తిరిగి అపరిశుద్ధత నిన్ను అంటకుండా కాపాడుకోవాలి. ఒక వస్త్రాన్ని మనము శుద్ధి చేసుకుంటాం, బాగా ఉతుక్కున్న తర్వాత ఆరేసుకుంటాం, ఇస్త్రీ చేసుకుంటాం, వేసుకుంటాం. తిరిగి ఒకరోజు లేకపోతే సాయంత్రం కాగానే అది మురికైపోతుంది కదండి, మురికైపోతుంది. తిరిగి మనం దాన్ని పరిశుద్ధపరచుకోవాలి. కానీ మన జీవితాలు అలా కాదు, తిరిగి తిరిగి కడుక్కునేవి కాదు. అది పాత నిబంధన కాలంలో జరిగాయి. పస్కా పండుగ సంవత్సరం సంవత్సరానికి ఒకసారి వారు ఆ పస్కా ఆచరిస్తూ సంవత్సరానికి ఒకసారి బల్యర్పణ జరిగిస్తూ తమ తాను ప్రత్యేకపరచుకుంటూ పరిశుద్ధపరచుకుంటూ, it was repeated. But యేసుక్రీస్తు వారు క్రొత్త నిబంధనలో పస్కా బలిపశువుగా వచ్చి ఒక్కసారి తన ప్రాణాలు సమర్పించి ఆయన ఒకేసారి ఒకేసారి ఇన్ వన్ ఇన్స్టాన్స్ మనల్ని పవిత్రుని చేశాడు. భౌతిక ధర్మానికి కాదు, అంతరంగ శుద్ధిని చేశాడు ఆయన. కాబట్టి శుద్ధీకరించనగా విలువైన క్రీస్తు యేసు రక్తము చేత శుద్ధీకరించబడిన ప్రతి మానవుడు కూడా ఆ శుద్ధతలో కొనసాగాలి, ఆ శుద్ధతలో కొనసాగాలి. కొరింథీయులకు రాసిన పత్రికలని ఆ సెకండ్ లెటర్లో ఒకసారి చూద్దాం ఇంకొక మాట. రెండవ పత్రికలో పదకొండవ అధ్యాయం రెండవ వచనం, దేవాసక్తితో మీ ఎడల ఆసక్తి కలిగి ఉన్నాను, ఎందుకనగా పవిత్రురాలైన కన్యకనుగా ఒక్కడే పురుషునికి అనగా క్రీస్తునకు సమర్పించవలని మిమ్మల్ని ప్రదానము చేసి తిని. పవిత్రురాలైన కన్యకనుగా చాలా జాగ్రత్తగా గమనించండి. నేటి మన కాలంలో వివాహాల కొరకు మన బిడ్డలకు సంబంధాలు చూస్తుంటాం. ఒకవేళ మన కుమార్తెకు ఒక అబ్బాయిని మనం చూసినప్పుడు మనం ఎంక్వైరీలో అతని ఉద్యోగం ఏంటి, అతని క్వాలిఫికేషన్ ఏంటి, అతని జీతభత్యాలు ఏంటి, ఆస్తి ఏంటి, ఐశ్వర్యం ఏంటి, తన కుటుంబం ఏంటి అన్నీ చూస్తాం. సో మంచి హోదాలో ఉన్నారనుకోండి, ఎవరైనా వచ్చి ఆ అబ్బాయి గతంలో మంచి క్యారెక్టర్ లేదండి అని చెప్పారనుకోండి, గతంలో, ఇప్పుడు పర్లేదు అన్నారనుకోండి, అబ్బాయి మా మారాడండి, అప్పుడు ఏదో చిన్నతనంలో అలా చేశాడు, ఇప్పుడు అన్నీ మానుకున్నాడు, is all right అని సమర్థించుకుంటాం, సర్దుకుంటాం, మన అమ్మాయిని ఇవ్వడానికి ధైర్యం చేస్తాం. ఇదే అనుభవాన్ని, ఇదే రకమైన లక్షణాలు కలిగిన అమ్మాయి విషయంలో చాలా చక్కగా ఉందండి, అన్ని ఆస్తి ఐశ్వర్యం అంతా బాగుంది, కట్నాలు కానుకలు అన్నీ బాగా ఇస్తున్నారు, కానీ ఆ అమ్మాయి యంగ్ ఏజ్లో కొద్దిగా అల్లరి చిల్లరగా తిరిగిందండి అని అనుకోండి, ఒప్పుకుంటామండి? ఒప్పుకుంటామా? సో మన మన ఈ సెలక్షన్లో కూడా అబ్బాయిల విషయంలో ఒక రకమైన సెలక్షన్ ఉంటుంది, అమ్మాయిల విషయంలో ఒక సెలక్షన్ ఉంటుంది. సో మన మన ప్రవర్తనే సరైనది ఉండదు. అలాంటప్పుడు మనకి ఇంటికి వచ్చే వారి విషయంలో మనము చాలా చూజీగా ఉంటాం, చాయిసెస్. మనకింటికి వచ్చే ఆ స్త్రీ చాలా పవిత్రంగా ఉండాలని కోరుకుంటాం. మనమే కోరుకున్నప్పుడు మన దేవుడు అతి పరిశుద్ధుడైన దేవునికి సమర్పించబడే కన్యక క్రీస్తు సంఘం. ఆ సంఘం అంటే నువ్వు నేనే. మనం పవిత్రులుగా లేకపోతే ఆ పరిశుద్ధుడు ఎలా మనం స్వీకరిస్తాడంటే, మనమే స్వీకరించాం కదా, మరి ఆయన ఎలా స్వీకరించ స్వీకరిస్తాడు? అందుకే పవిత్రురాలైన కన్యకగా దేవాసక్తితో దేవాసక్తితో నేను చెప్తున్నా అంటాడు. అనగా with the interest of God, from God side, దేవుని వైపు నుంచి నేను మాట్లాడుతున్నాను. పవిత్రురాలైన కన్యక ఒక్కడే పురుషునికి ప్రదానము చేయబడి, అనగా క్రీస్తు యేసునకు సమర్పించబడవలనని మిమ్మల్ని ప్రదానం చేసి తిని అంటాడు. That was that is God's demand కావచ్చు, డిజైర్ కావచ్చు. సో ఆయన ఆ పర్వతం మీద ఎక్కదగిన వాడెవడు, ఆయన పరిశుద్ధ స్థలంలో నిలవదగిన వాడెవడు? ఆ లక్ష ఆఫ్ కోర్స్ ఆ విషయాలు తర్వాత వచనాల్లో మనకు పొందుపరచబడ్డాయి. But still basically basically we need to maintain the serenity. ఆయన చేత అంగీకరించబడగలిగిన లక్షణాలు మనము పొందుపరచుకోవాలి. ఆయన చేత స్వాగతించబడగలిగిన, లక్షణాలు మనము కలిగి ఉన్నప్పుడు ఆ విషయంలో దేవుడు మనకు సహాయం చేస్తాడు. కాబట్టి we need to self examine self examine our own self. మనం ఆ స్థితిలో ఉండగలుగుతున్నామా లేదా? ఇంకొకసారి ఆ పదిహేనవ కీర్తన కూడా చూడండి. అక్కడ కూడా ఒక ఈ ఈ సిమిలర్ క్వశ్చన్ కనబడుతుంది. యెహోవా నీ గుడారములో అతిథిగా ఉండదగిన వాడెవడు? నీ పరిశుద్ధ పర్వతం మీద నివసింపదగిన వాడెవడు? అతిథిగా ఉండదగిన వాడెవడు? కనీసం ఒక ఒక గెస్ట్గా కూడా ఉండటానికి అవకాశం లేదు. అతిథిగా ఉండదగిన వాడెవడు? నివసింపదగిన వాడెవడు? చాలా ఆశ్చర్యకరమైన అవసరమైన ప్రశ్న ఇక్కడ మన కొరకు వేయబడ్డాయి. అదే రీతిగా యెషయా గ్రంథం ముప్పై మూడు కూడా చూడండి. యెషయా గ్రంథం ముప్పై మూడు పదిహేను. నీతిని అనుసరించుచు నడుచుచు యథార్థముగా మాట్లాడుచు నిర్బంధం వలన వచ్చు లాభమును ఉపేక్షించుచు లంచం పుచ్చుకొనకుండా తన చేతులు మలుపుకుని హత్య అను మాట వినకుండా చెవులు మూసుకుని చెడుతనము చూడకుండా కన్నులు మూసుకుని వాడు ఉన్నత స్థలమున నివసించును. సో ఇది మనకి మనము స్వీయ పరిశీలన చేసుకోవాల్సిన ఆవశ్యకత ఉంది. ఈ విషయాన్ని రేపు కూడా జ్ఞాపకం చేసుకుందాం. ప్రార్థన చేద్దాం. కృపగల దేవా, దయగల తండ్రి, మీ పాదములకు స్తోత్రము చెల్లిస్తున్నాం నాయన. నీ ఉచితమైన దయా సంకల్పాన్ని బట్టి మమ్మల్ని ప్రేమించి నీ ప్రపంచంలో ప్రవేశించడానికి మార్గం సరళం చేశారు. కానీ ఆ ప్రపంచంలో ప్రవేశించడానికి మేము మా మార్గాన్ని సరిచేసుకోవాలి, మా మనసును సరిచేసుకోవాలి, మా ఆలోచన సరిచేసుకోవాలి. కాబట్టి ఆ ప్రశ్న మనం వేసుకోవాలి, మేము వేసుకోవాలి. కాబట్టి ఆ ప్రశ్నను వేసుకుని ఆ ప్రశ్నకు జవాబును పొంది ఆ జవాబునికి తగిన రీతిగా మా జీవితాలు మలుచుకోవటానికి మీ కృప దయచేయమని మా రక్షకుడైన యేసు నామమున అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన ఈ వాక్యం విన్న బిడ్డలకు, వాక్యాభిలాషులకు సదా తోడైయుండును గాక. ఆమేన్. God bless you. దేవుని దీవించును గాక.